హై వ్యూవర్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ ధరించినటువంటి యజ్ఞోపవీతం jandhyam గురించి కొంతమంది గొడ్డలు చించుకుంటా ఉన్నారు. వీరిలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులంతా ఉన్నారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
పంచములంటే ఏం లేదండి, ఉంది నాలుగే నాలుగు. ఈ నాలుగు కూడా వర్ణ వ్యవస్థలు, కుల వ్యవస్థలు కాదు. మీరు జై మణిధర సినిమా చూసారా? చూడకపోతే ఖచ్చితంగా చూడండి, సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అందులో పెద్ద వెంకటేష్ ఉంటాడు, వాళ్ళు పల్నాడు ఏరియా. అతను ఏంటి, ఆ ఊరిలో అందరిని ఈక్వల్గా చూస్తాడు. అండ్ శూద్రులంటూ, పంచములంటూ, హరిజనులంటూ ఏమొద్దు, అందరికీ దేవాలయ ప్రవేశం అంటాడు. అందులో ఈ శూద్రులలో ఒక అతను ఉంటాడు. అతను వేదం నేర్చుకోవాలి. Then అది మన వెంకటేష్ గమనిస్తాడు, ఊరి పెద్ద గమనించి నేర్చుకుంటామని చెప్పేసి వేదం నేర్పుతాడు. Then ఓ రోజు ఊరిలో ఉన్న వాళ్ళు, ఆ ఊరు ప్రెసిడెంట్ వచ్చేసి దళితుడు. సో ఊరు ప్రెసిడెంట్ కదా, ఆ ఊరుకు సంబంధించినటువంటి ఉత్సవాన్ని జరిగించాలన్నప్పుడు ప్రెసిడెంట్ మెయిన్ కదా, సో అతను వస్తాడు. Then ఇతనుంటే మేము అటెండ్ కామన్నట్టుగా ఆ గుళ్ళో పూజారి రిమైనింగ్, ఆ ఊరు పెద్ద రిమైనింగ్ బ్యాచ్ వెళ్ళిపోతారు. అప్పుడు ఏ శూద్రులు అయితే, ఏ దళితులలో అయితే ఉన్నటువంటి వ్యక్తికి ఇతను వేదం నేర్పాడో అతను పిలిచి చేయి పూజ అంటాడు. అప్పుడు అతను పూజ చేస్తాడు. ఇది చూసి తట్టుకున్నటువంటి వాళ్ళు ఆ తర్వాత అతని నాలుక కోసేస్తారు. అంటే ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే, మన పురాణ ఇతిహాసాలలో క్లియర్గా ఋగ్వేదంలో ఐదో మండలంలో ఆత్రేయ స్మృతిలో నూట నలభై ఒకటి నూట నలభై రెండు వాక్యాలలో క్లియర్గా చెప్తారు. అదే జై మణిధరలు కూడా చెప్తాడు, అతనికి ఎందుకు వేదం నేర్పకూడదు నేను అని చెప్పేసి అంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఏమనంటే జన్మనా జాయతే శూద్రః, అంటే పుట్టుకతో ప్రతి ఒక్కళ్ళు కూడా శూద్రులే. Then ఆ తర్వాత వచ్చేసి మీరు వేదాన్ని కనుక నేర్చుకున్నట్టయితే విప్రులవుతారు. వేద జ్ఞానేషు విప్రాణ అండ్ కర్మణా జాయతే ద్విజః అండ్ చివరిలో వచ్చేసి బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ. అంటే నీ యొక్క పనులు ఏవైతే ఉంటాయో కర్మణా జాయతే ద్విజః, నువ్వు పుట్టుకతో ఒక పిల్లోడివి, నువ్వు ఆ తర్వాత ఎదిగే క్రమంలో నీ గుణగణాలతో, నువ్వు నేర్చుకునే పనులతో, నువ్వు చేసే పనులతో అప్పుడు వేరొక వర్ణంలోకి మారుతావు అన్నట్టుగా చెప్తాడు ద్విజః. నెక్స్ట్, నేను బ్రాహ్మణుని కాదు, వేద వేదాంగాలు చదవలేదు, పురాణ ఇతిహాసాల మీద చిన్నపాటి గ్రిప్ ఉంది, అండ్ మా తాతగారు నాకు చిన్నప్పుడు నేర్చినవన్నీ కూడా ఉన్నాయి, నేను కూడా నేర్చుకుంటున్నాను, దానివల్ల ఇప్పుడు నేను చెప్తాను. ఓకే, ఏదైనా కరెక్షన్ కింద కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్, వేద జ్ఞాన వేద జ్ఞానేషు విప్రణ, విప్రులు ఎవరు? వేదాన్ని నేర్చుకున్న వాళ్ళు. అండ్ బ్రహ్మ జ్ఞానంతో బ్రాహ్మణ, బ్రాహ్మణులు అంటే ఎవరు? బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళు.
సో అందులో చెప్తాడు, ఇప్పుడు నేను కూడా చెప్తుంది కూడా అదే. trivikram శ్రీనివాస్తో మన పవన్ కళ్యాణ్ గారికి సాన్నిహిత్యం, సత్సాంగత్యం అంటారు, సజ్జనులతో ఫ్రెండ్షిప్ అన్నట్టు. దానివల్ల మన పవన్ కళ్యాణ్ గారు బ్రాహ్మణత్వం సైడు అట్రాక్ట్ అయ్యారు. Then ఆ తర్వాత బ్రాహ్మణులు చేసే వైదిక కర్మలు ఏవైతే తెలుసుకున్నాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మన trivikram గారి ఆధ్వర్యంలోనే బ్రాహ్మణుల సమక్షంలో, పండితుల సమక్షంలో, వేదవేత్తల సమక్షంలో ఆయన ఈ బ్రాహ్మణులు ఏవైతే ఫాలో అవుతారో అవి ఫాలో అవుతూ ఉపనయన కార్యక్రమం చేయించారు. ఈ ఉపనయనం అన్నప్పుడు ఏంటి? పండితుల సమక్షంలో యజ్ఞోపవీతం ధరించడం, అదే ఆయన ధరించారు. అదే నిన్న మహాకుంభమేళాలో పవన్ కళ్యాణ్ మెడలో కనిపించింది అదే. అది చూడగానే పవన్ కళ్యాణ్ బ్రాహ్మణుడు కాదే, పవన్ కళ్యాణ్ క్షత్రియుడు కాదే, పవన్ కళ్యాణ్ వైశ్యుడు కాదే, పవన్ కళ్యాణ్ శూద్రుడు. ఎస్, శూద్రుడు. శూద్రులలో ఇప్పుడు ఓసీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమని ఫీల్ అవుతూ ఉంటారు? నో నో మేము క్షత్రియులు, మేము ఓసీలు, మేము బ్రాహ్మ బ్రాహ్మణులు వేరు. ఈ క్షత్రియులు ఉన్నటువంటి వాళ్ళు ఏం ఫీల్ అవుతూ ఉంటారు? వాళ్ళు రాజ్యం పరిపాలించిన పరిపాలించిన మేము క్షత్రియులం, బ్రాహ్మణులు త్రిసంధ్య కాలాలలో అంటారు. అంటే మూడు సంధ్యలలోనూ దేవునికి సంబంధించేసి కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉంటాయి, అవి చేయరు, సంధ్యావందనం చేయరు. అండ్ బ్రాహ్మణులు పుట్టినటువంటి వాళ్ళే సిటీలలో ఎంతమంది అండి మాంసాహారం తీసుకునే వాళ్ళు, మద్యం తీసుకునే వాళ్ళు, సిగరెట్లు. సో ఈవెన్ ఖురానికి సంబంధించి కూడా తీసుకున్నప్పుడు అందులో కూడా ఎక్కడ కూడా మీరు మద్యం జోలికి పోకూడదు. అరే నా ఆయన ఈరోజు డ్రగ్స్ బ్యాచ్ అంతా ఎవరు ఏంటి క్రాస్ చెక్ చేయండి. అంతేందుకండి, పంచమహాపాతకాలు అని చెప్పేసి మన పురాణ ఇతిహాసాలు చెప్పేవాటిలో ఇది కూడా ఉంటుంది, మద్యం కూడా ఉంటుంది. అయినా సరే సో జనాలు ఎలా మారుతున్నారంటే వారికి నచ్చింది వారు చేసుకుంటా పోతున్నారు. పుట్టిన కుల ప్రకారం ఇదే మనుధర్మశాస్త్రం చెప్తారు. మనుధర్మశాస్త్రంలో ఏం చెప్తారు తెలుసా? సీరియస్లీ అది పూర్తిగా చదవకుండా మధ్యలో ఎవడో ఏదో కల్పితాలు పెడితే అవి నిజం అనుకోని భ్రమల్లో మనుధర్మశాస్త్రం తప్పుపడుతూ ఉంటారు. ప్రపంచమంతా ఫాలో అయ్యేది మనుధర్మశాస్త్రం, అది మీరు తెలుసుకోవాలి. అందుకు క్లియర్గా ఏం చెప్తారు తెలుసా? ఒక శూద్ర కులంలో ఒక వ్యక్తి పుట్టాడు, అతను వేద వేదాంగాలు నేర్చుకున్నాడు, then అతను బ్రాహ్మణుడు అవుతాడు. ఒక అతను బ్రాహ్మణ కులంలో పుట్టాడు, కానీ పరమ వరస్ట్, ఏవైతే సంధ్యావందనాలు చేయడు, వేదాలు పఠించడు, పది మందికి సాయం చేయడు, మంచి లక్షణాలు ఏమీ లేవు, చెడు తిరుగుళ్ళు, చెడు అలవాట్లు. వాడు బ్రాహ్మణుడు ఎలా అవుతాడు? శూద్రుడే అవుతాడు. అందులో కూడా మన వరస్ట్ గాడు అవుతాడు. మీకు అర్థమవుతుందా? నేను వీడియో క్లోజ్ చేస్తాను సింపుల్గా. నేను చెప్పదలుచుకుంది మెయిన్ ఇదే. గతంలో క్యాటిల్ సస్పెక్ట్ చేయాలని చాలాసార్లు ఇదే చెప్పాను నేను. ఏదైతే ఒక మంచి మాట చెప్పాలనుకుంటానో దాన్ని కరెక్ట్గా ఒక సెలబ్రిటీగా నాకు కనపెడితే అప్పుడు నేను చెప్తానయ్యా అంట. అలా ఇప్పుడు మనం చెప్తున్నా కావ్యాస్ మీడియాలో పర్టికులర్గా ఇస్తుంది కూడా ఇందుకే. చాలామంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఉంటారు అండ్ సెలబ్రిటీ న్యూస్ చూసే ఎక్కువ ఉంటారు కాబట్టి మీరు కూడా తెలుసుకోవాల్సిందేనండి. దయచేసి మనుధర్మశాస్త్రాన్ని బ్లైండ్గా అపోజ్ చేయొద్దు. అండ్ మన వేదాలు ఏవైతే ఉన్నాయో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అందులో కంటెంట్ ఏదైతే ఉంటుందో పెద్ద పెద్ద లైబ్రరీలు దొరుకుతాయి, లేదా గీత ప్రెస్ లేదన్నప్పుడు మన రామకృష్ణ ఇటువంటి చోట్ల దొరుకుతాయి. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, అద్భుతమైనటువంటి అందులో ఉంటాయి. అంతే ఎందుకండి, నిన్న మొన్న ఎక్కడో చూశాను నేను, సమ్ ఎవరో పాడ్కాస్ట్లో వీడియోలో అండ్ నాకు ఏదో పోస్ట్ అయితే వచ్చింది. జపాన్కి చెందినటువంటి ఒక శాస్త్రవేత్త అతను రీసెర్చ్ చేసి దానిని ప్రచురించాడు. దానికి కానీ నోబెల్ బహుమతి పొందాడు. ఏంట్రా అది అంటే వేదాలలో క్లియర్గా చెప్తారు ఏమని, నువ్వు తిన్న తర్వాత కాసేపు నడవయ్యి అని ఉంటుంది ఆ వేదాలలో శ్లోకాలలో. ఈరోజు న్యూక్లియర్ సైన్స్ కూడా అండి వేదాలలో ఉన్నదే. ఏదైతే అణు ఇంధనాలకు సంబంధించి కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద మిసైల్స్ అవన్నీ కూడా వేదాలలో ఉన్నటువంటివే. సో ఆ వేదాలలో క్లియర్గా చెప్పినటువంటి లైన్ అది. నాకు సాంస్క్రిట్ రాదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నా ఎగ్జాక్ట్గా. సో దాన్ని తెలుగులో చెప్తున్నా చూడండి భావం. నువ్వు సాయంత్రం పూట అంటే రాత్రిపూట భోజనం చేసిన తర్వాత నడవాలి కాసేపు, అలాగే కూర్చోవటం అలాగే పడుకోవడం చేయకూడదు, దానివల్ల చాలా ప్రాబ్లం. ఈ జపాన్ సైంటిస్ట్ ఏం చేశాడు, ఆ లైన్ పట్టుకొని ఇది చెప్పారు కదా వీళ్ళంతా ఫాలో అవుతున్నారు కదా, ఏంటి దానికి తోడు ఉపవాసం. ఉపవాసం ఉన్నప్పుడు ఏమైందంటే ఏకాదశి నాడు చేస్తూ ఉంటారు. శుక్లపక్షంలో ఒక ఏకాదశి వచ్చింది, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వచ్చింది. ఏకాదశి నాడు వచ్చేసి ఉపవాసాలు ఉంటూ ఉంటారు కదా. ఈ ఉపవాసం ఉండటం వల్ల ఏమైందంటే మన శరీరంలో ఉన్నటువంటి ఆ అణువులు మన శరీరంలో రిమైనింగ్ అణువులను తినేస్తాయి. ఎటువంటివి? చెడుని, కొలెస్ట్రాల్ని తినేస్తాయి. ఆ జపాన్ సైంటిస్ట్ ఇదే ఎక్స్ప్లెయిన్ చేసుకొచ్చాడు. తిన్న తర్వాత నడవటం వల్ల జరిగే మేలేంటి అండ్ ఉపవాసం ఉండటం వల్ల శరీరానికి కలిగే మేలేంటి, మీరు బాగా క్రాస్ చెక్ చేయండి. జపాన్లో వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు స్లిమ్గా ఉంటారు. ఏదో సుడోకనా సుడోకు కదండి, వాళ్ళు ఏదో గేమ్ ఉంటుంది ఒకటి, అందులో వాళ్ళు మాత్రం లావుగా ఉంటారు, రిమైనింగ్ అంతా సన్నగా స్లిమ్గా ఉంటారు, మితా మితంగా ఆహారం తింటారు అండ్ చేసే పనులు కూడా మనసు పెట్టి చేస్తారు. సో నేను టాపిక్ డైవర్ట్ అవ్వాలి. ఏం చెప్తున్నానంటే మన పురాణ ఇతిహాసాల మీద కనుక మీకు ఏమాత్రం అవగాహన ఉన్నా ఈరోజు కులాలంటూ కుంపట్లు పెట్టి కొట్టుకోవటం తిట్టుకోవటం చేయరు. మీరు గుణగణాలను బట్టి ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. అప్పుడే వాడు క్షత్రియుడా, బ్రాహ్మణుడా, వైశ్యుడా, శూద్రుడా అని మీకు అర్థమైంది. శూద్రుడంటే మన తక్కువ కాదండి, దయచేసి మైండ్లో తీసేసేయండి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పింది అదే, మనుధర్మంలో చెప్పింది కూడా అదే. వర్ణ వ్యవస్థ, బ్రాహ్మణులు భుజాల నుంచి క్షత్రియులు, నాభి తొడలు ఈ పాటి నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు. అంటే ఒక మనిషి దేహంలో ప్రతిదీ కూడా ముఖ్యమన్నట్టు ఈ సమాజం నడవాలంటే ఎవరెవరు ఏమేం చేయాలి ఏంటన్నట్టు. సో ఒక ఐదు నిమిషాలు ఇద్దాం అనుకున్నా, బట్ చాలా చాలా వాల్యుబుల్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి నేను కంటిన్యూ చేశాను. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే jandhyam వేసి కనిపించుకున్నారో ఆయనకు ఉపనయనం చేశారు. అండ్ ఆయన వచ్చేసి మన పురాణ ఇతిహాసాలు చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫాలో అవుతున్నారు. ఎస్, ఆయన యజ్ఞోపేతం ధరించడానికి అర్హుడు.